కల్తీ వివాదం నేపథ్యంలో టీటీడీ ఆలయ శుద్ధి చర్యలు చేపడుతుంది. స్వామివారికి కల్తీ నెయ్యితో ప్రసాదం చేశారంటూ వివాదం చెలరేగడంతో టీటీడీ శాంతి హోమం నిర్వహిస్తుంది. కొద్దిసేపటి క్రితమే శ్రీవారి ఆనంద నిలయానికి వెనుక పాత పరకామణి మండపంలో యాగం ప్రారంభించారు. ఇందుకోసం మూడు హోమగుండాలు ఏర్పాటు చేశారు. రోహిణి నక్షత్రం శ్రీవారికి ముహూర్త బలం కావడంతో ఆలయ అర్చకులు, వేద పండితులు ఈ సమయంలోనే మహాశాంతి హోమాన్ని నిర్వహిస్తున్నారు. ఇక యాగంలో ఎనిమిది మంది అర్చకులు, ముగ్గురు ఆగమ సలహాదారులు పాల్గొంటున్నారు. ఉదయం పది గంటల వరకు జరిగే ఈ కార్యక్రమంలో శాంతి హోమంతో పాటుగా పంచద్రవ్య సంప్రోక్షణ చేయనున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో మహాశాంతి యాగాన్ని అయితే నిర్వహిస్తున్నారు. ఈ యాగానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ తిరుపతి నుంచి అందిస్తారు లైవ్ లో. సురేష్,
రైట్ దీపిక, ఏదైతే శ్రీవారి ఆలయంలో అపచారం చోటు చేసుకున్న నేపథ్యంలో, శ్రీవారికి నైవేద్యానికి వాడే ప్రసాదాల్లో కల్తీ జరిగిన నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం కీలక నిర్ణయం తీసుకుంది. కాసేపటి క్రితమే మహాశాంతి హోమం తిరుమల శ్రీవారి ఆలయం ప్రారంభమైంది. మన తిరుమల శ్రీవారి ఆలయం వెలుపల ఉన్న మన విజువల్లో చూసుకోవచ్చు. ఆలయం లోపల ఉదయం ఆరు గంటల కరెక్ట్ గా ఎనిమిది మంది అర్చకులు, ముగ్గురు ఆగమ పండితులు ఈ కార్యక్రమాన్ని వైదికంగా నిర్వహించేందుకు టీటీడీ అధికారులు అన్ని రకాల ఏర్పాటు చేసి ఉన్నారు. కాసేపటి క్రితమే టీటీడీ ఈవో శ్యామలరావు మీడియాతో మాట్లాడుతూ శ్రీవారి నైవేద్యం సమర్పించే ప్రసాదాల్లో కల్తీ జరిగింది, అపచారం చోటు చేసుకోవడంతోనే ఈ అపచార ప్రాయశ్చితంగా శాంతి హోమం నిర్వహిస్తున్నట్టుగా ప్రకటించారు. ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు ఈ హోమం జరుగుతుంది.
ఈ హోమం పూర్తయిన తర్వాత పంచగవాలతో ఆలయ పోటు ప్రసాదాలు తయారు చేసే చోటు సంప్రోక్షణ చేస్తామంటూ కూడా ఆయన తెలిపారు. మరోవైపు హోమం పూర్తయిన తర్వాత భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తామంటూ కూడా ఆయన తెలిపారు. ముగ్గురు ఆగమ పండితులు, ఎనిమిది మంది అర్చకులతో ఈ శాంతి హోమం నిర్వహిస్తున్నట్టుగా టీటీడీఓ శ్యామలరావు మీడియా ముఖంగా ప్రకటించున్నారు. మనం విజువల్ చూసుకోవచ్చు, శ్రీవారి ఆలయం నిర్మానుష్యంగా మారిపోయింది. పెరటాసి మాసం కావడం, భక్తుల రద్దీ తక్కువగా ఉంది. పూర్తి స్థాయిలో ఈ ఆలయంలో మహాశాంతి హోమం నిర్వహించాలి, భక్తుల మనోభావాలు దెబ్బతిన్న కారణంగా సంప్రోక్షణ చేయాలనే దిశగా టీటీడీ చంద్రబాబు సీఎం సూచనతో ఈ కార్యక్రమాన్ని వైదికంగా నిర్వహిస్తుంది. కాసేపటి క్రితమే ఈ యాగం ప్రారంభమైంది. శ్రీవారి ఆలయంలో గర్భాలయం సమీపంగా ఉన్న బంగారు బావి ఇది పక్కన యాగశాల ఉంటుంది. ఆ యాగశాలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ ఎనిమిది మంది అర్చకులు, ముగ్గురు ఆగమ పండితులు ఈ కార్యక్రమం పాల్గొంటున్నారు. ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు ఈ కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనం విధుల్లో చూసుకోవచ్చు, శ్రీవారి ఆలయం ముందున్నాం. పూర్తిగా అర్చకులతో వేద మంత్రాలతో తిరుమల క్షేత్రం మారు మోగుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే స్వామివారి ఈ లడ్డు తయారు చేసే నెయ్యిలో కల్తీ జరిగింది. ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఒక దుమారం రేగింది. ప్రపంచవ్యాప్తంగా భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. పూర్తి స్థాయిలో భక్తులు చాలా మంది కూడా మనోవేదనకు గురయ్యారు. చాలా మంది కూడా ఏం జరిగిపోయిందో అని ఆందోళన ఉండడంతో దాన్ని నివారించేందుకు ఆ శాంతి హోమం నిర్వహించాలని టీటీడీ సంకల్పించింది. కాసేపటి క్రితమే టీటీడీ ఓ శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి హోమంలో పాల్గొని ఆలయం వెలుపలకు వచ్చి ఆఫీస్కి వెళ్లారు. అయితే ఈ కార్యక్రమంలో పూర్తిగా వైదికంగా శాస్త్రోక్తంగా అర్చకులు నిర్వహిస్తున్నారని చెప్పుకోవాలి. మనం విజువల్ చూసుకుంటే శ్రీవారి ఆలయం మొత్తం నిర్మానుష్యంగా మారిపోయింది. పూర్తిగా పెరటాసి మాసం కాబట్టి భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది అనుకున్నప్పటికీ ఇప్పుడు శ్రీవారి దర్శనానికి డైరెక్ట్ లైన్ గా ఉంది. మనము శ్రీవారి ఆలయం వెలుపల విజువల్ చూసుకోవచ్చు, భక్తుల రద్దీ కూడా తక్కువగా ఉంది. ఉదయం పది గంటల తర్వాత కూడా ఆ స్వామివారి దర్శనానికి భక్తులు అనుమతించబోతున్నారు. ప్రస్తుతానికి తిరుమల క్షేత్రం ఖాళీగా ఉందని చెప్పుకోవాలి. మరోవైపు అలాగే ఈ సంప్రోక్షణ అయిన తర్వాత ఆ జల ఆ జలాలను కూడా పూర్తిగా శ్రీవారి ఆలయంలోని ఆ ప్రసాదాల పోటు తయారు చేసే పోటులో, అలాగే లడ్డూ తయారు చేసే పోటులో సంప్రోక్షణ చేస్తారు. ఆలయం వెలుపు ఉన్న లడ్డూ కౌంటర్లో కూడా సంప్రోక్షణ చేస్తామని టీటీడీ ప్రకటించి ఉంది. ఆ రకంగా చూసుకుంటే మొత్తం దీనికి సంబంధించి కంకణ భట్టర్గా శ్రీవారి ఆలయ అర్చకులు రామకృష్ణ దీక్షితులు వ్యవహరిస్తున్నారు. మనం విజువల్ చూసుకోవచ్చు. కాసేపటి క్రితమే అర్చక భవన్ నుంచి శ్రీవారి ఆలయానికి ఆయన చేరుకున్నారు. ఆ యాగం ప్రారంభమై గంట సేపు అవుతుంది. ఉదయం పది గంటల వరకు కూడా ఈ హోమం నిర్వహిస్తున్నట్లుగా టీటీడీ ప్రకటించి ఉంది. ప్రాయశ్చిత్తంగా ఎవరు కూడా మనోభావాలు దెబ్బతినకుండా పూర్తిగా ఈ హోమాన్ని నిర్వహిస్తున్నట్టుగా తెలిపారు. పూర్తి స్థాయిలో ఉదయం పది గంటల తర్వాత సామాన్య భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తాం. ఆ రకంగా ఎవరు కూడా ఆ మనోభావాలు దెబ్బతినకుండా ఆ రకంగా చూసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉందని టీటీడీ ఈవో చెప్పారు. పూర్తిగా దీనికి సంబంధించి యాగం ఉదయం పది గంటల వరకు జరుగుతుంది. ఆ తర్వాత పూర్తిగా ఈ యాగం సంబంధించి అర్చకులు పూర్తిగా జల సంప్రోక్షణ చేయబోతున్నారు. ఆలయం వెలుపల నిర్మానుష్యంగా మారిపోయిందని చెప్పుకోవాలి. మనము మరో రెండు గంటల సేపు హోమం జరుగుతుంది. ఉదయం పది గంటల నలభై నిమిషాల నుంచి పదకొ పది గంటల ఇరవై ఇరవై వరకు కూడా సెకండ్ బెల్ అంటే సోమవారం నైవేద్యం నిర్వహించి ఆ తర్వాత భక్తులకు దర్శన భాగ్యం కల్పించబోతున్నారు. Deepika, over to studio.
లేదు, వస్తే పాల్గొంటున్నాను. వచ్చి మళ్ళీ సార్ వచ్చేంత వరకు ఈ విజువల్ ఆడిస్తారు.
ఓం నమో శివాయ, ఓం నమో వెంకటేశాయ. శ్రీవారికి వాడే ఆవు నెయ్యిలో దోషం ఉండడం వలన శ్రీవారికి సమర్పించే నైవేద్యాల్లో అపచారం ఏర్పడింది. ఈ అపచారం తొలగించుకోవడానికి ప్రాయశ్చిత్తంగా శాంతి హోమం నిర్వహిస్తున్నాం. ఈరోజు ఉదయం ఆరు నుంచి పది గంటల దాకా ఈ హోమము జరుగుతుంది. ఈ హోమం పూర్తయిన తర్వాత పంచగవ్యాలతో సంప్రోక్షణ చేయడం జరుగుతుంది. లడ్డూ పోటు, అన్నప్రసాదం పోటు, అన్ని పోట్లలో కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇప్పటికే మొదలైంది. ఇది పది గంటలకు ముగిస్తుంది. పది గంటలకల్లా ఈ సంప్రోక్షణ కార్యక్రమం ముగించిన తర్వాత ఈ భక్తులందరూ కూడా నిర్మల హృదయంతో శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంది. ధన్యవాదాలు.